మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ templevlogs renuka ఛానల్కి స్వాగతం. మన టెంపుల్ వ్లాగ్స్లో మీరు పల్లెల్లో, పట్టణాల్లో, కొండ ప్రాంతాలలో, అలాగే నదీ తీరాలలో ఉన్న చారిత్రాత్మక దేవాలయాల గురించి తెలుసుకోవచ్చు. ఇంతకుముందు మన ఛానల్లో ఎన్నో చారిత్రాత్మక దేవాలయాల గురించి వీడియోస్ తీసి అప్లోడ్ చేయటం జరిగింది. ఒకసారి వాటిని కూడా వీక్షించి మన ఛానల్ని ప్రోత్సహించి ఆదరించి ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్లో భాగంగా నేను మీకు చూపిస్తున్నటువంటి దేవాలయం వచ్చేసి nalgondajilla నాగార్జున సాగర్ ఉత్తర విజయపురి కృష్ణానదీ తీరంలో ఉన్నటువంటి శ్రీ గంగా పర్వతవర్ధిని సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానాన్ని. రీసెంట్గా మనం అప్లోడ్ చేసిన వీడియోస్లో నేను మీకు వీలైనంత వరకు సాగర్లో ఉన్న టెంపుల్స్ అన్నిటినీ చూపిస్తానని చెప్పాను కదా. అందులో భాగంగా ఈరోజు ఈ శివాలయాన్ని చూపిస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో నేను మీకు దేశాలమ్మ తల్లి గుడి వీడియోని చూపించాను కదా. అది వచ్చేసి బ్రిడ్జికి అవతలి వైపు అంటే విజయపురి సౌత్లో ఉంటుంది. ఇప్పుడు మనం చూసే శివాలయం బ్రిడ్జికి యువతల వైపు ఉత్తర విజయపురిలో ఉంటుంది. చాలామంది నాగార్జున సాగర్కి కేవలం పర్యాటక ప్రాంతంగా మాత్రమే వస్తున్నారు. కానీ ఇక్కడ ఎన్నో చారిత్రాత్మక దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చేవారు తప్పకుండా ఒకసారైనా దేవాలయాలన్నింటినీ కూడా సందర్శించండి. ఇక్కడున్నటువంటి ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క చరిత్ర కలిగి ఉంటుంది. ఇప్పుడు మనం ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్ళేటువంటి మెయిన్ బ్రిడ్జి మీదుగా ఇక్కడ దాకా వచ్చాం. ఇది వచ్చేసి ఉత్తర విజయపురి. ఇక్కడ మనకి జల విద్యుత్ కేంద్రం అని బోర్డు కనిపిస్తుంది. ఇక్కడ మనం సైడ్ నుంచి లోపలికి డౌన్లో వెళ్ళినట్టయితే శివాలయం కనిపిస్తుంది.
ఈ శివాలయానికి వెళ్ళేటువంటి ఈ మార్గంలో మనకి సాగర్ డ్యామ్ గేట్స్ యొక్క కానాలు చాలా దగ్గరగా మనకి కనిపిస్తాయి. ఇక్కడి నుంచి వ్యూ పాయింట్ మొత్తం కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్వామివారి యొక్క దేవాలయం దగ్గరికి వచ్చేసాము. నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ శివాలయంలో సాక్షాత్తు ఆ శివయ్యే కొలువుదీరి ఉన్నాడు. ఆయన ఆజ్ఞ మేరకు ఇక్కడ మళ్లీ శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఆయన చెప్పినటువంటి తిథి సమయం ప్రకారమే అన్ని పనులు జరిగాయి. అలాగే ఆయన చెప్పిన వ్యక్తుల చేతనే అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పటికీ ఈ శివాలయంలో ఏం చేయాలన్నా కూడా స్వామివారే స్వయంగా ఆజ్ఞాపిస్తారు. ఇక్కడున్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామివారు అత్యంత మహిమాన్వితమైన శక్తి కలిగిన వారు. ఆ పరమేశ్వరుడే స్వయంగా ఇక్కడ కొలువుదీరి ఉన్నాడని స్వయంగా వినాయక స్వామివారు అలాగే అమ్మవారు కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఈ ఆలయంలో అనువనువునా కూడా స్వామివారి యొక్క లీలలు మనకి కనిపిస్తూనే ఉంటాయి. అత్యంత మహిమాన్వితమైన శివాలయం ఇది. మీరు కూడా తప్పకుండా ఈ నాగార్జున సాగర్ చూడటానికి వచ్చినప్పుడు స్వామివారిని తప్పకుండా దర్శించుకోండి. ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే స్వయంగా మన స్వహస్తాలతో మనమే స్వామివారికి అభిషేకం చేయవచ్చు. కానీ ఇక్కడ కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. అవి ఏంటి అంటే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు అందులోనూ స్వామివారికి అభిషేకం చేయాలి అనుకుంటే సాంప్రదాయ దుస్తులను ధరించవలసిందిగా ఇక్కడ మనకి నియమాలు ఉన్నాయి. ఈ విధమైనటువంటి నియమాలను పెట్టడం చాలా మంచిది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది కూడా ఆలయానికి ఎలా పడితే అలాగా దుస్తులను ధరించి వస్తున్నారు. దయచేసి ఎవరూ కూడా ఆ విధమైనటువంటి దుస్తులను ధరించకండి. సాంప్రదాయ దుస్తులను ధరించే కేవలం ఆలయాలను దర్శించండి. మీరందరూ మన సబ్స్క్రైబర్స్ కాబట్టి ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకున్నాను. దయచేసి ఎవరూ కూడా తప్పుగా అర్థం చేసుకోకండి. అత్యంత పవిత్రమైన కృష్ణానదిలో స్నానమాచరించి స్వయంగా మన స్వహస్తాలతో స్వామివారికి అభిషేకం చేయటం కన్నా గొప్ప అదృష్టం మరొకటి ఉండదు. కార్తీక మాసంలో భక్తులు ఎక్కువగా నదీ స్నానమాచరించి స్వామివారిని దర్శిస్తూ ఉంటారు.
ఈ ఆలయంలో మనకి శ్రీ వల్లీదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు దర్శనమిస్తారు. అలాగే నాగేంద్ర స్వామివారు, వినాయక స్వామివారు, శ్రీ గంగా పర్వతవర్ధిని సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారు దర్శనమిస్తారు. అత్యంత మహిమాన్వితమైన దేవాలయం ఇది. ఈ ఆలయంలో ఉన్నంతసేపు కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమో మహభ్యో నమో లగేభ్యో నమో యుగభ్యో నమాసీనేవ యజామ దేవాన్యచక్రాన్ సమావృక్షి దేవా దేవదేవస్య దేవతాః అనుగ్రహ.
ఇక ఇప్పుడు మనం స్వామివారి యొక్క ఆలయ విశిష్టత, విశేషాల గురించి, అలాగే స్థల పురాణం గురించి ఆలయ అర్చకులు గారి మాటల్లో తెలుసుకుందాం.
ఇక దేవాలయం నాగార్జునసాగర్ కృష్ణానది తీరాన శ్రీ జగద్గురు శంకరాచార్యులు శృంగేరి వారి యొక్క పీఠ ప్రకారంలో శ్రీ భట్ల వినమూర్తి లక్ష్మీనరసింహమూర్తి గారి దంపతులు 1962 10వ తారీఖున ప్రతిష్టాపన జరిగింది. ఈ ప్రతిష్టాపనంతా కూడా స్వామివారి యొక్క ప్రేరణతో జరగడం జరిగింది మొదటి నుంచి కూడా. కనుక వారికి స్వప్నావస్థలో స్వామివారు నేను ఇక్కడ ఉన్నాను, నాకు ఇక్కడ నిత్య పూజా విధులు జరగాలి, అందువల్ల నువ్వు చేయవలసిందిగా వారిని కోరడం జరిగింది. అప్పట్లో వారికి చిన్నతనంతో సర్వ పెద్దవారైన సత్యనారాయణమూర్తి గారిని ఒక వేద పండితులు ఉంటే వారి సహాయం తీసుకొని దీన్ని విచారించి ఎలా చేయాలి ఏమిటి అని అంటే కాశీ నుంచి లింగం తీసుకురావాలి అని చెప్పేసి అనుకున్నారు. ఈ సందర్భంలోనే వాళ్ళందరూ ఎవరో ఒకరు మీరు ఏంటో మాట్లాడుతున్నారు, మీ విషయం ఏమిటి అన్నట్టు ఉంటే, సరే ఏదో మాకు లింగం కావాలి, దానికోసం చూస్తున్నాం మేము, స్వామివారు ఇట్లా చెప్పారు చేయాలని అని అన్నారు. ఇదిగో పలానా చోట ఇక్కడ ఉన్నది ఇట్లా లింగం, పలానా జగదీశ్వరరావు గారు తెచ్చారు అని చెప్పడం జరిగింది. వీళ్ళు పెడితే ఆయన తెచ్చానన్నారు. సరే వారు ఇవ్వడం జరిగింది. ఆ రాత్రి మళ్ళీ స్వామివారు ఫలానా ముహూర్తంలో తొండపి గ్రామం సత్తెనపల్లి తాలూకాలో అక్కడ నా భక్తుడు ఉన్నాడు నాగలింగ బసవరాజు గారని, అప్పటికే శతాధిక వృద్ధులు వారు, వారు వస్తారు, వారి చేత చేయించమని చెప్పి స్వామి ఆజ్ఞ. తెల్లవారి పొద్దున్నే తెలుసుకొని ఆ ఊరు వెళ్ళి వారిని వస్తే వారు మీకోసం ఎదురు చూస్తున్నామని చెప్పేసి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ప్రతిష్ఠ చేద్దాం అనుకునే సమయానికి వారు ఒకరు వారు దంపతులతో రావడం జరిగింది. అయ్యా నేను ఒక్కడిని ఎలా జరుగుతాను, మరి 10 మంది బ్రాహ్మణులు కావాలి, ప్రతిష్ఠ అంటే కలాపం ఇదంతా ఉంటుంది కదా అంటే, స్వామి నాకు అదేం తెలియదు, స్వామివారు ప్రతిష్ఠ చేయమన్నారు, మీరు చెప్పిన తీసుకొని ఇక్కడికి వచ్చాను తప్ప నాకు ఇంకోటి తెలియదు అన్నారు. అలా చూస్తే నదిలో, కృష్ణానదిలో 15-20 మంది బ్రాహ్మణులు ఎవరో వేద పండితులు అంతా స్నానాలు చేస్తున్నారు. నమస్కారం చేసి ఇట్లా అంటే మేమేదో ఎక్కడి నుంచో యాత్రలు చేస్తున్నాం ఏమిటన్నారు. ఏదో ప్రతిష్ఠ చేద్దాం అనుకుంటున్నాం, మీరు సహకరిస్తే తప్పకుండా మేము రూపాయి తీసుకోకుండా చేయమంటే చేస్తామని చెప్పేసి వారందరూ వచ్చారు, చేశారు, ప్రతిష్ఠ అయిపోయింది. అయితే ఇక్కడ ప్రతిష్ఠ చేయడానికి ముందుగా ఇక్కడ పర్మినెంట్ గవర్నమెంట్ వారి యొక్క పర్మిషన్ కావాలి కనుక జాఫర్ అలీ గారు అని చెప్పి ఫస్ట్ సిఈ అనమాట నాగార్జున సాగర్కి, వారికి ముందుగా చెప్పాలి. మీరు మామూలుగా చెప్పారు వారి యొక్క ఇదిగా ధర్మంగా. అయితే మనకి అవన్నీ ఎందుకులేనైనా ఏదో మీరు మామూలుగా ఉద్యోగం చేసుకోండి అన్నట్టు సలహా చెప్పారు. కానీ నాకు కల వచ్చింది, నేను ఇలా చేయాలి అలా చేయాలి, స్వామి ఇట్లా చెబుతున్నారు, నేను కాదు ఇవన్నీ వారి ఎందుకు చెప్పలేక సరే అనుకున్నారు. అయితే ఈ లోపల వారు ఏం చేశారంటే ఇక్కడ ఏం జరగకుండా ఒక అంతా సెక్యూరిటీని పెట్టేశారు, ఒక 60 మందిని. మేజర్ రంగనాథ్ అని చెప్పేసి అతనితో ఇక్కడ ఎవరు వచ్చినా కానీ ఇక్కడ చేయొద్దని. కానీ వీళ్ళ ప్రతిష్ఠ అయిపోయింది, కార్యక్రమం అయిపోయింది. ఆ రంగనాథ్ వాళ్ళు ఇక్కడ చూసింది చేసింది. ఈ లోపల వాళ్ళకి సమాచారం తెలిసింది. ఆ సిఈ గారు, ఎస్సీ గారు వాళ్ళంతా కూడా హుటాహుటిన ఇక్కడికి వచ్చారు. ఏమయ్యా నేను చెప్పాను కదా, నువ్వు వచ్చావు, నువ్వు ఏం చేసావంటే, అయ్యా క్షమించండి, నాకు ఉన్న పరిధిలో నేను దాన్ని ఏం దాటలేక మీకు చెప్పలేక నేను దైవికంగా స్వామివారికి నమస్కరించి చేశాను. మీరు ఏ శిక్ష ఇచ్చినా నేను దానికి నేను బద్ధుడిని, మీరు ఎలాంటి చర్య తీసుకున్నా అని చెప్పేసి వారు అన్నారు. సరే, ఈ లోపల ఎస్సీ గోపాలరావు గారు ఆయన ఏం చెప్పారంటే, ఇంత చింగల శివలింగం పెట్టావు తీసేది వారు ఏదో దీనికి ఏముంది అన్నట్టుగా అన్నారు. కానీ ఆయన ముస్లిం అయినప్పుడు కూడా జాఫర్ అలీ గారు లేదు లేదు ఆయన ఏదో చేశారు కదా, చేసిందని తీసేయదు మిస్టర్ నరసింహమూర్తి ఫర్దర్ ఏం దానికి ఏం చేయకయ్యా, ఏదన్నా ఏదో ఉన్నది అట్లా కానీ అని అన్నారు. సరే సార్ అన్నారు, వెళ్ళిపోయారు. తర్వాత ఇక దైవికంగా ఆయన నిత్య పూజలు పురస్కారాలు అవన్నీ చేయడం. అసలు ఇక్కడే చేయడానికి కారణం ఏమిటయ్యా అంటే ఎక్కడ చేయాలో కూడా ఆయన తెలియదు. అప్పుడు స్వామివారు ఆయన ఈ పవర్ హౌస్కి వెళుతూ వస్తూ డ్యామ్ దగ్గరకు వస్తూ వస్తూ వస్తుంటే దారిలో ఇక్కడ ఆగమన్నట్టుగా ఆయనకు ఒక సూచన కల్లోనే ఆ వస్తూ వస్తూ ఆగారు. వచ్చి ఇప్పుడు మనం స్వామివారు ఎక్కడైతే ఉన్నారో శివలింగం పెట్టామో అక్కడ చూస్తే ఒక 100 టార్చ్ లైట్లు వేస్తే ఎంత వెలుగుందో అంత వెలుగు కనబడుతుంది అనమాట. అప్పుడు ఆయన చెప్పారు స్వామివారి కల్లో మళ్ళీ చెప్పి, నేను 18 అడుగులు లోతులో విగ్రహంగా ఉన్నా, దాన్నే ముట్టుకోవద్దు, దాన్ని చిన్న ఈ లింగాన్ని అక్కడ ప్రతిష్టాపన చెయ్యి అని చెప్పి చెప్పారు. ఆ ప్రతిష్ఠ సమయంలో కూడా సమయం అయిపోతుంటే దాన్ని చెక్కాలి, దాన్ని ఇట్లా సరిగా పెట్టాలి, ఇట్లా వంకర ఉందని వీళ్ళు అని అంటుంటే కూడా స్వామివారు వారు పెట్టిన ముహూర్తం స్వామి అవసరం లేదు, నేను సరిగానే ఉన్నాను, మీరు తీసేయండి అని అంటే ఆ గొలుసు లాగే లోపల అది ఈశాన్యంగా తిరిగింది ఆ పానవటం. ఈ రోజు కూడా అలాగనే దాన్ని మళ్ళీ కదిలించాలని నా పాటుగా ఏదో 4-5 సార్లు ప్రయత్నం శిల్పులు తీసుకొచ్చా కానీ అది జరగలేదు, స్వామి జరగనివ్వలేదు. తర్వాత తెలిసింది, ఓహో చేయకూడదేమో మనం అనుకున్నాం, ఆ పని జరుగుతున్నాం. అలా జరిగిన తర్వాత అమ్మవారిని గణపతిని కూడా ప్రతిష్ఠ నన్ను ప్రతిష్ఠ నన్ను ప్రతిష్ఠ అని చెప్పేసి వారు కోరడం జరిగింది. నువ్వు శక్తి అమ్మ, కాళీ అమ్మ, నేను చేయలేను, నా వల్ల కాదు, ఏదో శివుడు ఏదో అని అంటే ఏదో చెంబు నీళ్ళు పోస్తే హర హర అంటుంటే జరిగిపోతున్నది, అంతకంటే నేను చేయలేను అని చెప్పి అన్నారు. కాదు కాదు, నేను అట్లా ఏం చేయను, ఇబ్బంది ఏం పెట్టను, సవ్యంగానే ఉంటాను, చల్లగానే ఉంటానంటే నాకు బాల రూపంలో ఉంటే నేను ఏదైనా చేయగలుగుతాను, అలా బాలగానే ఉంటాను అని ఇప్పుడు ఆ అమ్మవారు ఏ రూపంలో ఉన్నారో ఆ రూపంలోనే వారికి దర్శనం చేశారు. చేస్తావా చేస్తావా అంటే సరే అన్నారు, ఆ కల్లోని చేస్తానన్నారు. ఇక్కడికి వచ్చి తెల్లవారి పొద్దున్న గుడికి వచ్చే వరకు ఆ విగ్రహాలు తెచ్చి ఇక్కడ ఉండే ఉన్నాయి. ఇదేమిటి విగ్రహాలు రాత్రి కల్లో కనపడి ఇప్పుడు ఇక్కడ ఉన్నాయనంటే ఎవరు అక్కడ స్నానం చేస్తున్నారు, ఎవరు అక్కడ విగ్రహాలు పెట్టారండి, పోయారండి, ఎవరు చేయించుకున్నారండి, ఎవరు చేయించుకోకపోతే ఇక్కడ పెట్టి వెళ్తున్నామని చెప్పి వెళ్ళారండి అన్నారు. ఏమిటో రాత్రి అన్నా వాళ్ళకి వచ్చిందని చెప్పి అప్పటికప్పుడే మళ్ళీ ఏదో దానికి కావాల్సిన ఏర్పాటు వారు ఏం చేయడానికి ఆర్థికంగా వారి దగ్గర అంత అనుకూలం లేదు. సరే ఎవరో పెద్దవాళ్ళని విచారించి ఏదో చేసి మళ్ళీ ఆ పరిస్థితి జరిగింది. ఇలా ఎన్నో ఎన్నో అనుభవాలు ఏమిటంటే ప్రతిదీ కూడా స్వామివారు చెప్పడము జరగడం, ఈ కొలతలు కానీ ఈ ఆగమశాస్త్ర ప్రకారంగా కానీ ఎవరిని సంప్రదించాలో, ఎవరి ద్వారా చేయాలో, ఎప్పుడు చేయాలో, ఏ రోజు చేయాలో అని కూడా స్వామివారు చెప్పడమే. ఈ రోజు వరకు కూడా అలానే జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణానికి లక్ష బిల్వార్చన ఏదో ఆయన చేయించుకుంటున్నాడు. అలాగే శివరాత్రి అంటే సరే కళ్యాణం ఏదో సామాన్యమైన అభిషేకాలు ఇవన్నీ ఉంటాయి. ఇక్కడంటే సాంప్రదాయబద్ధంగా ఉన్నట్టయితే నదిలో ఎవరైతే స్నానం చేసేసి సత్సాంప్రదాయంగా ఉన్న వాళ్ళని దంపతుల్ని చక్కగా వచ్చి వారు స్వయంగా స్వామివారిని తాకి అభిషేకం చేసుకోవచ్చు. నీ నా అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరు ఇక్కడ అభిషేకాలు చేసుకోవచ్చు. ఎంతోమంది ఎన్నో రకాలు ఇక్కడ సేవలు చేసుకుని మంచి పరిస్థితిని పొందగలిగి ఉన్నారు, ఎంతో అనుభవం ఉన్నారు. వారు మా ధర్మకర్త, నిజమైన ధర్మకర్త గారు. వారు వారి కుటుంబం అందరూ కూడా కొడుకులు మనవలు మనవరాలతో అందరూ పరిపూర్ణంగా నిజమైన ధర్మకర్త అనమాట ఈ దేవాలయానికి. ఈ మొదటి నుంచి కూడా శృంగేరి వారి యొక్క ఆరాధనలో నడుస్తుంది. ఎందుకంటే ప్రతిష్ఠ ఒక వారం రోజుల్లోనే అనుకోకుండా శృంగేరి వారు పీఠాధిపతి ఇక్కడికి రావడం జరిగింది.
అందుకని అప్పటి నుంచి వారి ఆజ్ఞతో వారి యొక్క శాసనాలతో దీన్ని నడుస్తున్నది. మధ్య మధ్యలో కోటి లింగార్చన, తర్వాత సహస్రచండి, తర్వాత కోటి బిల్వార్చన, కోటి కుంకుమార్చన, ఇట్లా అని వారి ఖర్చుతోనే. ఎవరి దగ్గర చందాలు చేయడం కానీ, గుడికి రంగులు వేస్తున్నామని కానీ, శివరాత్రి చేస్తున్నామని కానీ, తోలేకాశ చేస్తున్నామని కానీ, పండగ చేస్తున్నాం, పబ్బం చేస్తున్నాం, ఏ ఒక్కరిని ఈ రోజు వరకు రూపాయి అడగడంగా జరగదు. వారి చేతిలో ఉండే రూపాయి ఖర్చు పెట్టిన పంతులు గారు మనకి ఇస్తారు. ఆ రూపాయి ఖర్చు పెట్టి వాళ్ళు దాన్ని ఏర్పాటు చేసుకోవడం అంతే తప్ప అభిషేకాలు వాటికి నేను కూడా తిరగడం కానీ అట్లాంటిది ఏమి ఉండదు. ఎవరు చేసుకోమంటే ఏదో వారు ఇచ్చిన దాంతో మనం చేసుకొని దైవిక జరుగుతుంది. నిజమైన ధర్మకర్తలు వాళ్ళు ఖచ్చితంగా. ఆనాటి ఈనాడు చేస్తున్నాను. నేను 84 నుంచి ఇక్కడ చేస్తున్నాను ఈ దేవాలయంలో. స్వామి ఎంతవరకు అవకాశం ఇస్తాడో తెలియదు, ఈశ్వరేచ్ఛ. సర్వే జనాః సుఖినో భవంతు.
చూశారు కదా, నాగార్జున సాగర్లో కృష్ణానదీ తీరంలో ఉన్నటువంటి శ్రీ గంగా పర్వతవర్ధిని సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవాలయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.